సింగపూర్లోని స్కూల్లో అగ్ని ప్రమాదం కారణంగా కుమారుడు మార్క్ శంకర్ కు గాయాలు కావడంపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తొలిసారి స్పందించారు మంగళవారం హైదరాబాద్ లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ అరకు పర్యటనలో ఉండగా తనకు ఫోన్ వచ్చిందని తెలిపారు తన కుమారుడు మార్క్ శంకర్ స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగిందని తెలిపారన్నారు ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది మన సమ్మర్ క్యాంప్ స్కూల్ నుంచి ఫోన్ చేశాను వెళ్ళి చూస్తే చాలా నేనేదో చిన్నపాటి అగ్ని ప్రమాదం అనుకున్నాను కానీ ఈ స్థాయిలో ఉంటుందని నాకు తెలియలేదు ఇది వెంటనే నేను కానీ ఎలా జరిగింది ఎలా ఉన్నారు కూడా నాకు ఇంటెన్సిటీ సీరియస్నెస్ నాకు తెలియలేదు అంత బాగుంటుందో అనుకున్నాను చూస్తే ఇప్పుడు తనని ప్రస్తుతం హాస్పిటల్లో జాయిన్ చేశారు బ్రోంకోస్కోపీ పెడతా ఉన్నారు ఆ వెరీ ట్రాజిక్ న్యూస్ పాపం దాని పక్కనే కూర్చున్న క్లాస్మేట్ మొత్తం థర్డ్ డిగ్రీ బర్ండ్స్ తిని కూడా కొంత బర్ండ్స్ అని చెయ్యి మీదను కాలు మీద లోపల చాలా వరకు స్మోక్ అంతా వెళ్ళిపోయింది గుండెల లంగ్స్లోకి దానికోసం ఇప్పుడు బ్రాంకోస్కోపీ చేస్తూ ఉన్నారు ఆల్రెడీ ఒక ఇంకో ఇంకో పసిబిడ్డీ కూడా చనిపోయింది చాలా బా చాలా బాధ అనిపించింది దాదాపు ముప్పై మంది పిల్లలు ఈ సమ్మర్ క్యాంపు సంబంధించిన దురదృష్టకరమైన సంఘటన సో క్వైట్ ఇన్ అన్ఫార్చునేట్ ఇన్సిరెంట్ సో ఈ క్రమంలో నాకు ప్రత్యేకించి ఈ సందర్భంగా నాకు ప్రత్యేకించి ఫోన్ చేసి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నాకు ఫోన్ చేసి పరిస్థితి గురించి వాకప్ చేసి ఆయన అక్కడ సింగపూర్ మనకి ఇండియన్ హై కమిషనర్ కూడా తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే మీటింగ్లో ఉండగానే నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి కూడా వాకప్ చేశారు వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను అలాగే నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేకించి ఫోన్ చేసి అడిగారు అలాగే హోంమంత్రి అనిత్ గారు కూడా అడిగారు అలాగే అలాగే కేటీఆర్ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ ఎడపాడి పల్లి స్వామి గారికి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారికి బండి సంజయ్ గారికి ఆంధ్రప్రదేశ్ ఉపసభాపతి రఘురామకృష్ణదాస్ గారికి రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు గారు నాదన్ మనోహర్ గారు దుర్గేష్ గారు బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ గారు అలాగే మిగతా ఎంపీలు ఎమ్మెల్సీలు హరీష్ హరీష్ రావు హరీష్ రావు గారికి అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పౌర విమానయాన శాఖ మంత్రి శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అలాగే నా తోటి నటినట్లందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంలో నాకు వారి సందేహ వాళ్ళ సందేశాన్ని నాకు తెలియజేశారు వాళ్ళ గుడ్ విషెస్ చెప్పారు మనస్ఫూర్తి వారందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియకుండా నన్ను అలాగే నా ట్విట్టర్ అకౌంట్ ద్వారా పార్టీ ట్విట్టర్ అకౌంట్ ద్వారా అందరికీ తెలియజేస్తాను మీ కూడా ప్రతి ఒక్కరు అలాగే జనసేన నాయకులు కార్యకర్తలు చాలామంది పూజా కార్యక్రమాలు నిర్వహించి త్వరగా కోలుకోవాలని చేశారు వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు ట్ అన్ఫార్చునేట్ ఈ ఈరోజు నా పెద్ద కొడుకు అఖిరా పుట్టినరోజు అదే రోజున రెండో కొడుకు ఈ విధంగా జరగడం కొంత అన్ఫార్చునేట్ కోన్సిడెంట్స్ అనిపించింది బట్ ఎక్కడ ప్రోగ్రామ్స్ ఆపలేదు మేము చేసుకుంటూ వెళ్ళిపోయాం కానీ మేబీ ఈరోజు సాయంత్రం నేను తెలుసుకొని చెప్పాను ಅಸರ ಸಹಾಯ ಸಹಕಾರ ಸೊ ಮನಸ್ಫೂರ್ತಿ ಅಂದ್ರೆ ಪೇರಿ ಪರಿನ ಮೀಡಿಯಾ ಮಿತ್ರ ಪ್ರತಿ ಒಕ್ಕ ನೌ ಹಿ ಗೋಯಿಂಗ್ ಥ್ರೂ ಬ್ರೋಂಕೋಸ್ಕೋಪಿ ಸರ್ ಹೀ ವಿಲ್ ಬಿ ಅನ್ ಜನರಲ್ ಅರಸ್ಟೀಷಿಯಲ್ ಬೀ Uh, going through bronchoscopy. Is he out of yeah, yeah I, I, that is because the problem is it will have a long-term impact. On, because the kind of uh, smoke they they must inhaled, I don't know how. So it will take some time uh, actually to get the complete details. So uh, I would like to convey to national media. My wholehearted uh, gratitude and uh, heartfelt namaskars to uh, Honorable Prime Minister Sri Narendra Modi for uh, uh, giving me a call and assuring me that everything is going to be all right. And uh, he gave a great support uh, through Indian High Commission in Singapore uh, in a tragic incident which.